ఆనాడు నైజాం డైనెస్టీలో ఉన్నటువంటి పెత్తందారీ వ్యవస్థకు, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా వీరోచితమైనటువంటి పోరాటి ఒక పోరాట మార్గాన్ని వేసి తెలంగాణ విముక్తి కోసం నిరంతరం కలలుగన్నటువంటి చాకలి ఐలమ్మకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన వినమ్రంగా నివాళులర్పిస్తూ, చాకలి ఐలమ్మ పోరాటం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ దేశంలో, రాష్ట్రంలో అసమానతలు పెరిగిపోతూ ఉన్నాయి. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కావాలని అనేక మంది అనేక రకాలుగా త్యాగాలు చేసినప్పటికి కూడా ఇప్పటికీ బడుగు బలహీన వర్గాలకి సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వడానికి కూడా ఇలా రెండు జాతీయ పార్టీలు, ఒకవైపు బీజేపీ, ఒకవైపు కాంగ్రెస్ దొంగ నాటకాలు ఆడి ఇలా బడుగు బలహీన వర్గాలను మోసం చేసేటువంటి కుట్రలకు తెరదీస్తూ ఉన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ పేరిట 42% రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇచ్చి సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు పెడతామని చెప్పి హామీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో ఒకవైపు రైతుల వ్యతిరేకత, ఒకవైపు మహిళల వ్యతిరేకత, ఒకవైపు నిరుద్యోగుల వ్యతిరేకత, ఒకవైపు సబ్బండ వర్గాల వ్యతిరేకతను ఇలా చవిచూస్తున్నటువంటి పార్టీ ఇలా ఎన్నికలకు పోవడానికి జంకుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఒక దొంగ నాటకాలు ఆడి ఇవాళ ఏదో తూతూ మంత్రంగా జీవో తీసుకొచ్చి మళ్ళీ రిజర్వేషన్ల మీద ఒక నీలి నీడలు కమ్ముకునే విధంగా చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ఇలా చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే రేవంత్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి అనేక నిర్బంధాలు ఇలా చాలా విచిత్రం. ఇలా సోషల్ మీడియాలో ఇప్పటికే సుప్రీంకోర్టు, హైకోర్టులు చెప్పినప్పటికి కూడా సోషల్ మీడియాలో తమ భావ ప్రకటనని స్వేచ్ఛగా చెప్తున్నటువంటి అనేక మంది పౌరుల మీద రౌడీ షీటర్లతో పాటు నిర్బంధాలు చేయడం అనేటువంటిది ఇందిరమ్మ పాలనంటేనే ఒక ఎమర్జెన్సీ పాలనగా తలపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇవాళ త్వరలోనే నూకలు జల్లేటువంటి అవకాశం ఉంది. అందుకే చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలని సంఘటితంగా ఎదుర్కోవడమే ఆమెకిచ్చేటువంటి నిజమైన నివాళని మేము భావిస్తూ ఉన్నాం. జై కేసీఆర్, జోహార్ చాకలి ఐలమ్మ. నువ్వు ఇట్రా, నేను అటు.